హే ఎవ్రీవన్, ఈ వీడియో నేను చెప్పబోయే విషయం చాలా విలువైనది కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఎందుకంటే మన Andhra Pradesh coast దగ్గర ఇప్పుడు మన అందరి దృష్టిని ఆకర్షిస్తున్న ఒక టాపిక్ మొంథా తుఫాన్. ఇది కేవలం తుఫాన్ కాదు, దీని వెనుక ఉన్న మీనింగ్, దాని పేరు ఎవరు పెట్టారు, ఎందుకు పెట్టారన్నది వినగానే అరే నిజంగానే తెలుసుకోవాల్సిన విషయం ఇది అనుకుంటారు. ఇప్పుడు మనం చూసుకుంటే పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన మొంథా తుఫాన్ మచిలీపట్నానికి నూట అరవై కిలోమీటర్ల దూరంలో, కాకినాడకు రెండు వందల నలభై కిలోమీటర్లు, విశాఖపట్నానికి మూడు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. వాతావరణ శాఖ చెబుతుంది ఇది తీవ్రత పెంచుకొని మచిలీపట్నం, కళింగపట్నం మధ్య తీరం దాటే అవకాశం ఉంది. కానీ అసలు ప్రశ్న ఏమిటంటే మొంథా అనే పేరు ఎవరు పెట్టారు, దాని అర్థం ఏమిటి? మొంథా అనే పేరును థాయిలాండ్ దేశం సూచించింది. థాయ్ భాషలో ముమ్ ప్లస్ థా కలిపి మొంథా అవుతుంది. అంటే సువాసన వెదజల్లే పువ్వు లేదా అందమైన పువ్వు. థాయ్ సంస్కృతిలో ఈ మొంథా పువ్వు చాలా పవిత్రం. దీని దేవాలయాల్లో బౌద్ధ విగ్రహాల దగ్గర సమర్పిస్తారు. అంటే మనకి తుఫాన్ అనగానే భయం వస్తుంది, కానీ థాయిలాండ్ దృష్టిలో ఈ పేరు శాంతిని సూచిస్తుంది. క్షణం, sorry for the small interruption in the middle of the topic. నేను మీకోసం ఇలాంటి విలువైన విషయాలు సేకరించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా నా channel M B Creative Talks subscribe చేయడం మర్చిపోవద్దు. ఇప్పుడు టాపిక్లోకి తిరిగి వెళ్దాం. తుఫాన్లకు పేర్లు పెట్టే సాంప్రదాయం రెండు వేలలో United Nations Economic and Social Commission for Asia and Pacific మరియు వరల్డ్ మెట్రోలాజికల్ ఆర్గనైజేషన్ కలిపి మొదలుపెట్టాయి. ఈ గ్రూప్లో India, Bangladesh, Maldives, Myanmar, Oman, Pakistan, Sri Lanka, Thailand లాంటి దేశాలు ఉన్నాయి. ఒక్కో దేశానికి మూ పదమూడు పేర్లతో లిస్ట్ ఇచ్చింది. ఆ పేర్లను వరుసగా వాడుతారు. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో Iran, Qatar, Saudi Arabia, U A E, Yemen కూడా ఈ గ్రూప్లో చేరాయి. రెండు వేల ఇరవైలో ఐఎండి ఆమోదించిన జాబితాల్లో మొంథా అనే పేరు కూడా భాగం. తుఫాన్లకు పేర్లు పెట్టడం ఎందుకు అంటే ఒకసారి రెండు మూడు తుఫాన్లు వస్తే వాటిని గుర్తించడానికి సులభమవుతుంది, హెచ్చరికలు ఇవ్వడంలో క్లారిటీ ఉంటుంది. పేర్ల వల్ల తుఫాన్ను గుర్తుపెట్టుకోవడం సులభమవుతుంది. ఉదాహరణకు హుద్హుద్, పైలన్, తిత్లీ ఇవన్నీ మనకు గుర్తున్నాయి కదా, అదే కాన్సెప్ట్. మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ చెప్పాలంటే తుఫాను పేర్లు రాజకీయ, మత, లింగ, సాంస్కృతిక పక్షపాతం లేకుండా ఉండాలి. పలకడానికి ఈజీగా, గుర్తుపెట్టుకోవడానికి సింపుల్గా ఉండాలి. ఇంగ్లీష్లో ఎయిట్ లెటర్స్ కంటే ఎక్కువ ఉండకూడదు. మరియు ఒకసారి వాడిన పేరు మళ్ళీ వాడరాదు. అందుకే ప్రతిసారి కొత్తగా యూనిక్గా ఉండే పేర్లను తీసుకుంటారు. ఇప్పుడు మీరు చెప్పండి, మొంథా అనే పేరు ఒక శాంతి సూచించే పువ్వు అని తెలుసుకున్నాక మనం దాన్ని భయంగా చూడాలా లేక ప్రకృతి అందమని చూడాలా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. మరియు మరిన్ని ఇలాంటి విలువైన విషయాల కోసం స్టే ట్యూన్ ఫర్.